బీసీలు కూడా ఆర్థికంగా పైకి తీసుకురాలన్న ఉద్దేశంతో గీత కార్మికులకి మద్యం షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వ్ చేశాం ఇది కాకుండా అర్చకుల జీతాలు పదివేల నుంచి పదహైదు వేలు చేశాం నాయి బ్రాహ్మిన్ జీతాలు పదహైదు వేల నుంచి అరవై ఐదు వేల రూపాయలు చేశాం చేనేతలకు జీఎస్టీ ఎత్తివేశాం రెండు వందల రూపాయలు హ్యాండ్ లూమ్ కి అదే మరిగా పవర్ లూమ్స్ కి ఐదు వందల రూపాయలు పవర్ సబ్సిడీ కూడా ఇచ్చాం గృహ నిర్మాణానికి అదనంగా బీసీలకు అదే మరి ఎస్సీలకు వేలు స్టీలకు డెదు వేలు రూపాయలు ఇచ్చాం ఇమాములకు పదివేలు మౌజములకి ఐదు వేలు గౌరవ వేతనం కూడా ఇది పెంచాం అవి కూడా ఇస్తున్నాం వెల్ఫేర్ ఎక్కడా నెగ్లెక్ట్ చేయడం లేదు ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ప్రభుత్వం యొక్క ఇమేజ్ వెల్ఫేర్ సక్రమంగా డెలివరీ కావాలి టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ కార్ అందుకే అనునిత్యం ఏ వెల్ఫేర్ ప్రోగ్రామ్ వచ్చినా లాస్ట్ మైల్ కి కరెక్ట్ గా చేరతా ఉందా లేదా చేరే విధానం కూడా ఏదో భిక్షుగాళ్ళకు మారిగా ఏదో మీరు దానం చేసినట్టు బిహేవ్ చేస్తే కరెక్ట్ కాదు ఒక బాధ్యత తీసుకుని ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా లాస్ట్ మైల్లో ఉండే ఆఫీసర్ బెనిఫిషియరీకి చేర్చే విధానం చాలా ముఖ్యం ఆ విషయం కూడా మీరందరూ కూడా హ్యూమన్ యాంగిల్ తో వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది